కొంతమందికి బ్రష్ చేసినప్పుడు కానీ, లేకపోతే నోట్లో నీరు పోసుకుని పుక్కిలించి ఉమ్మి వేసినప్పుడు కానీ రక్తస్రావం కనపడుతూ ఉంటుంది. దంతాలతో పాటుగా నాలుకను, చిగుళ్ళ వంటి వాటిని కూడా శుభ్రంగా ఉంచుకుంటూ ఉండాలి. ఇలా ఎంతో కీలకమైనటువంటి నోరుని పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. చిగుళ్ళ నుంచి రక్తం కారటం, చిగుళ్ళు వాపు రావటం, అలాగే చిగుళ్ళు ఎర్రబడటం వంటి వాటికి అనేక కారణాలు ఉంటాయి. బ్యాక్టీరియాలు పోగుపడటం వలన, గారగా ఏర్పడటం వల్ల, ఇన్ఫెక్షన్లు రావటం వల్ల ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా నోటిని శుభ్రంగా చేసుకోకపోవడం వల్లే ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా పొగాకు పదార్థాలు అంటే ధూమపానం చేసేటువంటి వాళ్ళు, చుట్ట, సిగరెట్టు, బీడి ఇటువంటివి కాల్చేవారు, అలాగే అడ్డపొగ పీల్చేటువంటి వాళ్ళు, అలాగే పొగాకు పదార్థాలు నమిలేటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. కొంతమంది గుట్కాలు, కైనీలు, జరదాకిళ్ళీలు ఇటువంటివి వాడుతూ ఉంటారు. ఇటువంటివి నమలటం వల్ల కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవి చిగుళ్ళని బలహీనం చేస్తాయి. దీంతో చిగుళ్ళు ఇన్ఫెక్షన్స్తో పోరాడేటువంటి శక్తిని తగ్గుతూ ఉంటుంది. పొగాకు పదార్థాలు వాడటం వల్ల దెబ్బతిన్నటువంటి చిగుళ్ళు కోలుకునేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ఇలా చిగుళ్ళ నుంచి రక్తం కారటం వల్ల పళ్ళు బాగా పాడైపోయి ఒక్కోసారి ఊడిపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే చిగుళ్లకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కొంతమందిలో విటమిన్ల లోపాల వల్ల కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే పళ్ళు పాచి పట్టడం వల్ల కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. షుగర్ వ్యాధిగ్రస్తుల్లో, అలాగే స్ట్రెస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళలో, ఒత్తిడికి గురవుతున్నటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని రకాల వ్యాధులకు వాడేటువంటి రక్తాన్ని పల్చగా చేసేటువంటి మందులు వాడే వాళ్ళలో కూడా చిగుళ్ళ నుంచి రక్తం వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కొన్ని రకాల మూర్ఛకు వాడేటువంటి మందుల వల్ల, అలాగే రోగనిరోధక శక్తిని అణిచిపెట్టేటువంటి మందులు వాడేటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమందిలో హార్డ్ బ్రషింగ్ వల్ల, అంటే బ్రష్ను పట్టుకున్న అదే పనిగా భయంకరంగా బాగా ఒత్తిడితో బ్రష్ చేస్తూ ఉంటారు. అటువంటి వారిలో కూడా ఈ సమస్య రావచ్చు. కాబట్టి ఈ సమస్య దరిచేరకుండా ఉండాలి అంటే చక్కగా బ్రష్ చేస్తూ ఉండాలి. ఈ బ్రష్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త పాటిస్తూ ఉండాలి. చక్కగా మృదువుగా ఉండేటువంటి బ్రష్లను మాత్రమే వాడుతూ ఉండాలి. 2 నుంచి 3 నిమిషాలు బ్రష్ చేస్తే సరిపోతుంది. బ్రష్లు ఎప్పటికప్పుడు మార్చేస్తూ ఉండాలి.
అలాగే దంతధావనం రోజుకు 2 సార్లు చేయటం మంచిది. ఉదయాన్నే లేచిన వెంటనే చేయటం, అలాగే రాత్రి భోజనం చేశాక పడుకునే ముందు కూడా చేయటం మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే బ్రష్ చేసిన తర్వాత నాలుకను కూడా చక్కగా పరిశుభ్రంగా ఉంచుకుని, చిగుళ్ళని మసాజ్ చేసుకుని, నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలించి ఉమ్మివేయటం మంచిది. చక్కగా పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు ఇటువంటివి తీసుకోవటం వల్ల ఈ సమస్య రాకుండా కాపాడుకోవచ్చు. ముఖ్యంగా నారింజ, కమల, బత్తాయి, ద్రాక్ష, ఇంకా ఇతర సిట్రస్ ఫ్రూట్లు వాడటం చాలా మంచిది. పళ్ళ మధ్య భాగంలో ఒక్కోసారి దారంతో శుభ్రం చేసుకోవడం కూడా మంచిది. తీపి పదార్థాలు తిన్నా, స్వీట్లు తిన్నా, జ్యూసులు తాగినా, కాఫీ, టీ వంటివి సేవించినా తర్వాత నోటిని నీటితో శుభ్రంగా కడుక్కోవాలి. అప్పుడప్పుడు ఒక మిరియపు గింజని బాగా నూరి కాసిన పాలలో వేసుకుని తాగటం వల్ల కూడా ఫలితాలు బాగుంటాయని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా ఈ సమస్య కనుక ఎక్కువ కాలం వేధిస్తున్నా, ఇబ్బంది పెడుతున్నా ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.